తల్లి దేవత అనుగ్రహంతో చాలా చల్లగా పర్దాలు కూడా మిందపడతాయనే ఉద్దేశంతో ఎండ కూడా పట్టకుండా ప్రకృతి కూడా సహకరించింది. కురుక్షేత్ర మహాసంగ్రామంలో చివరి జత, చివరి ఘట్టం, మంచి కాంపిటీషన్ జత. ఎడమ వైపేమో ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎడమ వైపు, కుడి వైపేమో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తాటికొట్ల గ్రామం, చింతగమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ జతగా ప్రదర్శనకు మన ముందు ముస్తాబై వచ్చినటువంటి జత చిరునామా ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో
డ్రైవర్ ఎవరు? వీరారెడ్డి గారు డ్రైవర్. జాతా భూపాలన కాదన్న డ్రైవర్, వీరారెడ్డి గారు డ్రైవర్.
వరదా శ్రీరాములు గారు అవకాశం సున్నం పోయాలా, సున్నం పోయాలి, నువ్వు మైకులో చెప్పించుకోవాలని పోకోకుండా పో పో కానీ పో, ఒక మైకులో చెప్పిందాక పోయలే, పో దిగ్గాలికి పోతావు పో, ఏమి ఇబ్బందిలే, ఇంటికి పోయి ఇప్పుడు.
ఎనభై ఏడు.
గజ్జల చంద్రారెడ్డి గారు అందుబాటులోకి రావాలా? గజ్జల చంద్రారెడ్డి గారు అందుబాటులోకి రావాలా? ఏక కార్యక్రమంలో ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత అందుబాటులోకి రావాలా? అదేవిధంగా గుర్కా గారు అందుబాటులోకి రావాలా? వ్యాపారం గుర్కా, బిజినెస్ మ్యాన్ గుర్కా గారు అందుబాటులోకి రావాలా? జత యజమాని అందుబాటులోకి రావాలా? గుర్కా గారు అదే విధంగా జత యజమానికి ఏక దృశ్యాలతో ఉన్న పట్టుకో, ఫోటో తీస్తాం, ఫోటో తీస్తాం. తేజ ఏమయ్యా గుర్కానే ఫస్ట్ ఏడు వేలు ఇచ్చి నేను పందెం పెడతాం ఈ దేవాలయానికి అనేది బాగా తీ.
ఎన్ని గ్రూపులు పెట్టినా ముద్దపడి పో పొద్దుంచి బేలేనా అసలు నెట్టు రావడంలే బేయడం లే పొద్దు నుంచి. ఇప్పుడు ఏమైనా పోతాయా అని బేచనా నెట్టు రావడం లే ఊళ్ళో. ఎట్టున్నా పొద్దుంచి మనం లైవ్ కట్టుకాలే దేవుని దయ వల్ల. ముందరే బ్రదర్ అంత ముంచు బ్రదర్ అరా జూమ్ చేస్తా అన్న. వంద కాల్
డ్రాలో కంబైన్డ్ జత అయినటువంటి డ్రాలో ఆరవ నెంబర్ ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం. ఎడమ వైపు, కుడి వైపు ఏమో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాటికొట్ల గ్రామం, సీకే దిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఏ మాట నాన్నగారే.
ఏకాల రావాలా? చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం. మరి రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అండ్ కంబైన్ ఏరాసు వెంకటరామరెడ్డి గారు తాటికొట్ల వాస్తవ్యుల జత రెండు నిమిషాలలో పూర్తి చేసుకుని ఈ జత ఆర్కే బుల్ వారి జత కన్నా రెండవ రౌండ్లో యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థలానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మీ నుంచి స్పందన రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. కోట్లో నా సైడ్ పంపించాల వాళ్ళను, కోట్లో సైడ్ పంపించాలా? చివరి జత, చివరి ఘట్ట, ముగింపు ఘట్ట.
ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఎవరిదో హీరో హీరో బండికి సంబంధించి బండికి దొరకడం జరిగింది. ఎవరైనా పోగొట్టుకుని ఉంటే కమిటీ వారి దగ్గరికి విచ్చేసి ఆ యొక్క కేసు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
కీలా హైదరాబాద్ చిన్న లేదన్నా ఇంకా
హీరో నంబర్ ఎవరో బండికి పోగొట్టుకోవడం జరిగింది. ఎవరైనా పోగొట్టుకున్న వారు వచ్చేసి చేస్తున్నాం. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఒక వెయ్యి అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
అదే లైవ్ చూస్తా చూస్తాను అన్న.
భారీ మెజార్టీలో ఉన్నాయి. మరి ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో మరి వేచి చూడాలా. కేకలు రావాలా? ఎన్నికల కౌంటింగ్ ఏ విధంగా ఉంటుందో రౌండ్ రౌండ్ కు ఉత్కంఠ భరితంగా ఒంగోలు జాతి బల ప్రదర్శనలో కూడా చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం ఉంటుంది.
ప్రదర్శనలో మన ముందు లాగుతా
అన్నా సైడ్ అన్నా.
ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత నిమిషం ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఏ ఛానల్?
నా కోర్టులో సైడ్ పంపాలా, నా సైడ్ పంపాలా, వీళ్ళందరినీ బయటికి పంపాలా, పంపాలి బయట నా దారికన్నా బయటికి పంపాలా, వీళ్ళను వీళ్ళని బయటికి పంపాలి అందరినీ. బయట ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అవుతుంది, బయటికి పంపాలా, నా బయటికి పంపాలా అందరినీ, లైన్ అవతల ఉండాలా. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది నిమిషాలు ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని ఈ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్లు ఈ జత ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు ఎడమ వైపు, కుడి వైపేమో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటికొట్ల వాస్తవ్యులు కంబైన్డ్ జతగా. ఆ కేకలు రావాలా, కేరింతలు రావాలా?
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకలు రావాలా, కేరింతలు రావాలా? ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఏ నిలబడాలా? ఏం నాగేశు, ఓసారి నిలబడాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ఇరగంరెడ్డి లక్ష్మారెడ్డి గారు, రౌత్ ఖాన్పల్లి గ్రామం అండ్ కంబైన్ ఏరాసు వెంకటరామరెడ్డి గారి జత పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుందన్న రౌండ్ రౌండ్కు చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం. ఏకలు రావాలా?
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతూ ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్లో ఆ సైడ్ వాళ్ళ సైడ్ వాళ్ళ మీరు చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం. మీరు సైడ్ వాళ్ళ కేకలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. ఆ
నా ఎవరు వచ్చేసి వీరారెడ్డి గారు అన్న.
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని కంబైన్డ్ జత పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత పదవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత ముప్పై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? కేక కేకలు రావాలా? కేరింతలు రావాలా? ఓ నిలబడిపో నువ్వు నాగేశు, నీ మీద అందరు చెప్తారు. కేకలు రావాలా?
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత పదకొండవ రౌండ్ లో ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మీ జత ఇరవై అడుగులు మూడున్నర అంగుళం దూరాన్ని లాగితే మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదిహేడు నిమిషాల సమయం పూర్తయినది. పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పదిహేడు నిమిషాలు రెండవ బహుమతి సాధించవచ్చు. ప్రస్తుతానికి మూడవ బహుమతి సాధించడం జరిగింది. ఆర్డర్ తర్వాత బయట పోవాలా? సమయం ఆఖరి నిమిషం. పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ఒక్క అడుగు ఏడున్నర అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. కర్ర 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 కర్ర. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
కైకారే లపట్లే
వారి కమిటాలు పారి కమిటాలు బయటి వారి
కైకారేవా?
నా బయటి వాళ్ళనా ఎద్దులు బయటి వాళ్ళ నా తిరుమలనా నువ్వు పక్కవా టేపు టేపు.
నాకు కొత్త చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది అన్న, జాయిన్ అవ్వండి అన్న దాంట్లో.
ఫేస్బుక్ లైవ్ అది
యూట్యూబ్ బ్రదర్
ఛానల్ ఉందా నీకు? ఛానల్ చెప్పు. లైవ్ చూద్దాం.
వాట్సాప్ ఉందా అని ఎర్ర చార్ సెకండ్ కట్ లైవ్.
అయ్యో అయ్యో.
హలో హలో న్యూ కేటగిరి విభాగంలో చివరి జత చివరి ఘట్టమైనటువంటి ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం మన కంబై ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాటికట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం జత వారికి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి యొక్క జత మూడు వేల రెండు వందల తొంభై అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి మూడో మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే, thanks అన్న. లైవ్ మా దగ్గర thanks అన్న. కొత్తగా చూసాను, సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది అన్న, లింక్ ఉంది అన్న, యూట్యూబ్ వాట్సాప్ ఛానల్ వాట్సాప్ ఛానల్ది, దాంట్లో జాయిన్ అవ్వండి.
నా తేజన్న బోల్ రేసింగ్.